దుఃఖకరమైనటువంటి విషయం, యావత్ క్రైస్తవ సమాజానికి ఎంతో లోటైనటువంటి విషయం అని కూడా నేను చెప్పగలుగుతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ముద్దన్న అంటే ముద్దన్నలాగే ప్రతి ఒక్కరితో ముద్దుగా ఉండి, ప్రాముఖ్యంగా మా ఏజెన్సీ పదకొండు మండలాల్లో అనంతగిరి, అరకు, పినకోట, పెదకోట ఈ పరిసర ప్రాంతాల్లో ఏజెన్సీ పదకొండు మండలాల్లో కూడా రోడ్డు లేని సందర్భంలో, కరెంటు లేని సమయంలో, వసతులు లేని సమయంలో, సరైనటువంటి నాగరికత పరిపూర్ణంగా తెలియనటువంటి సందర్భంలో మా పరిసర ప్రాంతాలకు వచ్చారు. మమ్మల్ని మాత్రమే కాదు, మా తల్లిదండ్రులను కూడా రక్షణలోకి నడిపించినటువంటి గొప్ప దైవజనులు. ఒక విధంగా చెప్పాలి అంటే తన జీవనమంతా సేవా పరిచర్యలో మా ఏజెన్సీ ప్రాంతంలో దారపోశారు, అంకితం చేసుకున్నారు. మరోలా భావించుకోకండి, ఈ దినాల్లో ఆస్తులు సంపాదించుకున్న వారిని, డబ్బులు సంపాదించుకున్న వారిని ఈరోజు సేవ మొదలుపెట్టి రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్ళిన వారిని చూసాం. ఏ రీతిగా పరిచర్యకు వచ్చారో ఆ రీతిగానే ఆయన భూమి మీద ఏది సంపాదించుకోలేదు, కానీ అనేక మంది ఆత్మల్ని సంపాదించారు, అనేక మంది హృదయాలలో స్థలాన్ని సంపాదించుకున్నారు. ఈరోజు శాశ్వతంగా పరలోకంలో శ్రేష్టమైనటువంటి స్థలాన్ని సంపాదించుకున్నారని చెప్పక తప్పదు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇందాక అయ్యగారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఆయన విశ్వాసాన్ని ఆయన కాపాడుకున్నారు, ఆయన పరుగు కడముట్టించగలిగారు. తప్పకుండా తన కొరకు దాచబడి ఉన్నటువంటి జీవ కిరీటం తనకున్నదని నమ్మిన వాళ్ళందరూ ఒక్కసారి హల్లెలూయా చెబుదామా?
హల్లెలూయా.
ఈ సమయాన ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు, ఎన్నో ఎన్నో కుటుంబాలు కట్టారు, ఎన్నో బాప్తిస్మాలు తీశారు, ఎంతో మందికి రక్షణలోకి నడిపించారు. అల్లరితో తగాదాలతో ఉన్నటువంటి కుటుంబాలకు కౌన్సిలింగ్ ఇచ్చి చక్కటి సలహాలు ఇచ్చేవారు. తన జీవితాన్ని మా ఏజెన్సీ పరిసర ప్రాంతాల కొరకు అంకితం చేసి దారపోసుకున్నారు. ఆయనకెంతైనా మేము వందనస్తులం, ఆ దేవునికి మేము ఎంతైనా కృతజ్ఞులం. అంతేకాకుండా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మా ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది సేవకులను కూడా ఆయన ఆధ్యాత్మికంగా తయారు చేయగలిగారు, కట్టగలిగారు. మందిరాలు ఎక్కడ కట్టకపోవచ్చు కానీ, శారీరకంగా భౌతికంగా మందిరాలు కట్టలేకపోవచ్చు కానీ, ఆధ్యాత్మికమైనటువంటి మందిరాలు ఎన్నో ఎన్నెన్నో కట్టగలిగారు. వారికి మేము ఎంతైనా కృతజ్ఞులము, వందనస్తులమని చెప్పగలుగుతూ ఉన్నాం. ఈరోజు ఆయన లేని లోటు ప్రతి ఒక్కరూ గ్రహించగలుగుతూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో బాగులేని సమయంలో కూడా అమ్మగారు కూడా తన గురించి ఎంత కేర్ తీసుకొని జాగ్రత్తగా ఒక చిన్న పిల్లవాడిని చూసినట్లుగానే అమ్మ మీరు తీసుకున్నటువంటి ఆ చక్కటి బాధ్యత కొరకు, అది ఒక మీరు భార్యగా మీరు తీసుకున్న బాధ్యత అయినప్పటికీ ప్రభు పట్ల మీకున్నటువంటి భయభక్తితో వివాహము చేసుకున్నప్పుడు మీరు తీసుకున్న ఆ ప్రమాణం ప్రకారంగా మీ బాధ్యతను నిర్వర్తించగలిగారు. అనుకున్న దానికన్నా ఎక్కువగా తనకు మీరు సేవ చేయగలిగారు. మీకు కూడా మా హృదయమంతటితో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, మనం ఒక మరొక గంటలో మనం ఇక్కడ నుంచి అరకు పరిసర ప్రాంతాలకి తీసుకుని వెళ్తున్నాం. మీలో అభిమానం కలిగిన వారు, తన గురించి నేను మాట్లాడాలి, నా హృదయంలో ఒక ప్రేరణ కలుగుతుంది అని ఒక తీపి గుర్తు ఏమైనా చెప్పగలిగిన వారు ఉంటే మనిషి ఒక్కొక్క ఒకటి రెండు మాటలు చొప్పున చెప్పి.